ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, నేను చెప్పేది పూర్తిగా వినండి. తెలుసో తెలియకో మన రైతన్నలు ఒక తప్పు మటుకు చేస్తున్నారు. వరి కోసిన తరువాత ఆ గడ్డిని తగలబెట్టేస్తున్నారు. అలా తగలబెట్టడం వల్ల ఆ భూమిలో వేరు పురుగు ఉంటుంది, అది చనిపోతుంది అని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తున్నారు. అటువంటి పొరపాట్లు మటుకు ఎవరు చెయ్యొద్దు. ఎందుకంటే ఆ వరి కోసిన తరువాత ఆ గడ్డి మీకు పనికి రాకపోతే రోటావేటర్ పెట్టి దున్నించండి. అలా దున్నించడం వల్ల ఆ మట్టి కింద పడి ఆ గడ్డి బాగా చీకిపోద్ది. ఆ చీకడం వల్ల మన భూమికి బాగా బలంగా చేకూరుద్ది. అటువంటి పనులు చేయకుండా తగలబెట్టడం, చెందటం చేస్తున్నారు. వేరే దగ్గర కూడా ఇలా తగలబెడుతుంటే నేను పోయి అడిగాను వాళ్ళని, ఇలా ఎందుకు తగలబెడుతున్నారు అన్న అని అడిగితే వాళ్ళు ఇదే సమాధానం చెప్పారు. సరేనన్నా, మీకు ఈ విధంగా తగలబెడుతున్నారు కదా, మీకు ఎవరు చెప్పారు ఇలా తగలబెట్టమని అంటే, వాళ్ళు నాకు చెప్పిన సమాధానం, వెనకట సామెత ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది కుక్కను చూసి నక్క వాతలు పెట్టుకుందంట. అట్టా అతను పొలం పక్కన ఎవరో ఇదే పని చేస్తున్నాడంట, అందుకని ఈ రైతన్న కూడా అదే పని చేస్తున్నాడు. అటువంటి పొరపాట్ల మటుకు మీరు చెయ్యనే చెయ్యొద్దు. ఎందుకంటే అది చేసిన దానివల్ల మన భూమిలో ఉండే సారవంతం కూడా తగ్గిపోద్ది. భూమిలో సారవంతం ఉంటేనే కదా మనం పండించుకోగలం, సారవంతం లేకపోతే మనం ఏం పండించుకోగలం? ఈ గడ్డి మురగబెట్టిన దానివల్ల భూమికి బలం చేకూరుద్ది. ఇటువంటివి చేసుకోవాలి కానీ ఇటువంటి అమాయకమైన పనులు చేసుకునేది ఏంది మనం? అసలు భూమిని, పండే భూమిని తగలబెట్టుకునేది ఏంది ఫ్రెండ్స్? అది ఫ్రెండ్స్, ఇంకో చిన్న మాట, కొద్దిగా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే, ఆడెవరో ఒక అమ్మ అన్నం తింటా, నేను అన్నం తింటున్నాను ఫ్రెండ్స్ అంటే చాలు, ఆ అమ్మకి లైకులు, సబ్స్క్రైబర్లు, ఇలా ఉంది. అదే ఒక రైతు రియల్గా పొలంలో ఉండి ఒక రీల్ పెడితే, ఆ రైతు లేదు, ఏమీ లేదు, ఎందుకు ఈ రైతు అనేవాడు షోల్లో చెప్పుకునేదానికి, సినిమాల్లో ఒక పార్ట్కి, ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడతాడు. కానీ నిజమైన రైతుకి ఎక్కడా సపోర్ట్ లభించడం లేదు. కొద్దిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అది ఫ్రెండ్స్, thanks.